Hello friends, welcome back to our channel. ప్రస్తుత కాలంలో ఇంటి నుండి పనిచేసే అవకాశాలు విస్తరించాయి. అందులో సబ్బు ప్యాకింగ్ ఉద్యోగాలు ఓ ప్రత్యేకమైన స్థానాన్ని కలిగి ఉన్నాయి. ఈ ఉద్యోగం మీరు ఇంటి సౌకర్యంలోనే పనిచేసి సబ్బులను ప్యాక్ చేయడం ద్వారా మీ సమయాన్ని సద్వినియోగం చేసుకునే అవకాశాన్ని అందిస్తోంది. సబ్బు ప్యాకింగ్ అంటే సబ్బులను నాణ్యమైన ప్యాకింగ్ మెటీరియల్స్తో సరైన విధంగా ప్యాక్ చేయడం మరియు పంపిణీకి సిద్ధం చేయడం. ఇది అనేక కంపెనీలకు అవసరమైన ముఖ్యమైన ప్రక్రియ, ఎందుకంటే ఇది సరైన ఆర్డర్లను అందించడానికి, సబ్బుల నాణ్యతను నిలుపుకోవడానికి సహాయపడుతుంది. ఈ ఉద్యోగానికి కావాల్సిన నైపుణ్యాలు ప్యాకింగ్ మెటీరియల్స్ పై అవగాహన, పనిలో చిన్న చిన్న తప్పులను పట్టుకోవడం, సరైన ప్యాకింగ్ పద్ధతులపై అవగాహన కలిగి ఉండటం, సరైన ప్యాకింగ్ నైపుణ్యాలు, సమయపాలనలో క్రమశిక్షణ, అవసరమైన ప్యాకింగ్ సాధనాలను సమగ్రంగా ఉపయోగించడం ఈ పనిలో ముఖ్యమైనవి. అంతేకాకుండా మీరు ప్యాకింగ్ పనులను సరిగ్గా నిర్వహించి కస్టమర్ ఆర్డర్లను సమయానికి పూర్తి చేయాలి. సబ్బు ప్యాకింగ్ ఉద్యోగం కొన్ని ముఖ్యమైన లాభాలను అందిస్తోంది. మీరు ఇంటి నుండి పనిచేసే అవకాశం కలిగి ఉంటారు. తద్వారా ప్రయాణ ఖర్చులు, సమయాన్ని ఆదా చేయొచ్చు. మీరు మీ స్వంత సమయాన్ని నియంత్రించగలుగుతారు. ఇది మీకు మరింత సౌకర్యాన్ని ఇస్తోంది. అనేక ప్రముఖ కంపెనీలు ఈ ఉద్యోగాలను అందిస్తాయి. ఇది మీకు అనుభవాన్ని అందించగలదు. సరైన శిక్షణ, నైపుణ్యాల ద్వారా ఈ ఉద్యోగం మంచి ఆర్థిక లాభం కూడా అందించవచ్చు. ఇంటి నుండి సబ్బు ప్యాకింగ్ ఉద్యోగం పొందడం కొరకు మీరు అన్వేషణ ప్రారంభించాలి. వివిధ ఉద్యోగ వెబ్సైట్లు, సోషల్ మీడియా ప్లాట్ఫామ్లు, ఫ్రీలాన్సింగ్ ప్లాట్ఫామ్లను ఉపయోగించి ఈ అవకాశాలను తెలుసుకోవచ్చు. ప్రత్యక్షంగా కంపెనీల వెబ్సైట్ల ద్వారా కూడా అభ్యర్థన సమర్పించిన తర్వాత ఇంటర్వ్యూలు మరియు శిక్షణా సెషన్లు పూర్తి చేయడం ద్వారా మీరు సబ్బు ప్యాకింగ్ పనులు స్వీకరించవచ్చు. ఈ ఉద్యోగంలో కొన్ని సవాళ్లు కూడా ఉంటాయి, ముఖ్యంగా సమయపాలన మరియు స్వతంత్ర పర్యవేక్షణ. మీరు నిర్దిష్ట సమయానికి పనిని పూర్తి చేయడం, ఇంటి నుండి పనిచేసే సమయంలో మీ పనిని సక్రమంగా నిర్వహించడం అవసరం. సవాళ్లను అధిగమించడానికి సరైన ప్యాకింగ్ వాతావరణాన్ని ఏర్పరచుకోవడం, అవసరమైన సాధనాలను అందుబాటులో ఉంచడం కీలకమైనగా ఉంటుంది. సంక్షిప్తంగా చెప్పాలంటే ఇంటి నుండి సబ్బు ప్యాకింగ్ ఉద్యోగాలు సౌకర్యవంతమైన, లాభదాయకమైన అవకాశంగా నిలుస్తాయి. ఇది మీకు మంచి ఆదాయం, సమయ నియంత్రణ, కుటుంబంతో ఎక్కువ సమయం గడపడం వంటి లాభాలను అందిస్తోంది. మీరు మీ నైపుణ్యాలు, ఆసక్తుల ఆధారంగా ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోవచ్చు. ఫ్రెండ్స్, ఇవాళ వీడియో ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks.